ఈరోజు మనం ఇంగ్లీష్ గ్రామర్లోని చాలా ముఖ్యమైన మరియు తరచుగా ఉపయోగించే భాగాల గురించి తెలుసుకోబోతున్నాం. అవే Articles A, An మరియు ది. వీటిని తెలుగులో నిర్దేశకాలు అని కూడా అంటారు. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు తప్పక చూడండి. Hello everyone, welcome back to Easy English Learning. ఇంగ్లీష్లో మనం నామవాచకాలను, నౌన్స్ గురించి మాట్లాడేటప్పుడు వాటిని ప్రత్యేకంగా లేదా సాధారణంగా సూచించడానికి ఈ ఆర్టికల్స్ చాలా ఉపయోగపడతాయి. ఇవి పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ఒక ముఖ్యమైన భాగంగా పరిగణించబడతాయి. ఈ వీడియోలో మనం A, An మరియు ది లను ఎప్పుడు మరియు ఎలా ఉపయోగించాలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా A అండ్ An గురించి తెలుసుకుందాం. వీటిని ఇండెఫినెట్ ఆర్టికల్స్ అంటారు. ఇండెఫినెట్ ఆర్టికల్స్ ఎందుకంటే ఇవి ఒక నిర్దిష్టమైన వ్యక్తిని, వస్తువుని లేదా స్థలాన్ని కాకుండా సాధారణంగా ఒక దాని గురించి మాట్లాడేటప్పుడు ఉపయోగిస్తాం. ఏని మనం సాధారణంగా ఒక హల్లు కన్సోనెంట్ శబ్దంతో మొదలయ్యే నామవాచకాల ముందు, నౌన్స్ ముందు ఉపయోగిస్తాం. ఏ బుక్, ఏని మనం సాధారణంగా ఒక కన్సోనెంట్ అంటే ఒక హల్లు శబ్దంతో మొదలయ్యే నౌన్ ముందు ఉపయోగిస్తాం. నౌన్ అంటే నామవాచకం ముందు ఉపయోగిస్తాం. Example, a book. A book అంటే ఒక పుస్తకం. బుక్ అనే పదం బి అనే హల్లు అంటే కన్సోనెంట్ శబ్దంతో మొదలవుతుంది కాబట్టి ఇక్కడ మనం ఏ అని వాడతాం. ఏ కార్, ఏ కార్ అంటే ఒక కారు. కార్ అనే పదం సి అనే హల్లు కన్సోనెంట్ శబ్దంతో మొదలవుతుంది, స్టార్ట్ అవుతుంది. ఏ యూనివర్సిటీ, ఏ యూనివర్సిటీ అంటే ఒక విశ్వవిద్యాలయం. ఇక్కడ యూనివర్సిటీ యుతో మొదలైనప్పటికీ, యు అనే ఓవెల్తో మొదలైనప్పటికీ యు అనే హల్లుతో శబ్దంతో ఉంది కాబట్టి ఏ అని ఉపయోగిస్తాం. ఇప్పుడు యాన్ గురించి తెలుసుకుందాం. యాన్ని మనం సాధారణంగా ఒక ఓవెల్ శబ్దంతో మొదలయ్యే నౌన్ ముందు మనం ఉపయోగిస్తాం. ఇంగ్లీష్లో అచ్చులేంటి, ఓవెల్స్ ఏంటి చూద్దాం. ఏ, ఈ, I, O, you వీటి శబ్దాలు కూడా ముఖ్యమైనవి. ఉదాహరణకి యాన్ యాపిల్, యాన్ యాపిల్ ఒక యాపిల్. యాపిల్ అనే పదం ఏ అనే అచ్చు శబ్దంతో మొదలవుతుంది. యాపిల్ అనే పదం ఏ అనే అచ్చుతో మొదలవుతుంది ఇక్కడ, అందుకనే యాపిల్, యాన్ యాపిల్ అన్నాం. యాన్ ఎలిఫెంట్ అంటే ఒక ఏనుగు. ఎలిఫెంట్ అనే పదం ఈ అనే అచ్చు శబ్దంతో మొదలవుతుంది కాబట్టి దీన్ని యాన్ అన్నాము. యాన్ అవర్ ఒక గంట. ఇక్కడ యాన్ అవర్ మామూలుగా మనం యాన్ ఎప్పుడు వాడతాము? అచ్చులు అంటే ఓవెల్స్ ఏ, ఈ, I, O, you ఉన్నప్పుడే వాడతాము. కాకపోతే ఇక్కడ హెచ్ ఉన్నా కూడా మనం యాన్ అని వాడుతున్నాము. ఎందుకంటే దీన్ని హవర్ అనము, దీన్ని అవర్ అంటాము. అవర్ అంటే ఆతో స్టార్ట్ అవుతుంది, అంటే ఏతో స్టార్ట్ అవుతుంది జనరల్గా. అందుకనే దీన్ని మనము యాన్ ఉపయోగిస్తాం, యాన్ అవర్ అంటాము.
గుర్తుంచుకోండి, పదం యొక్క మొదటి అక్షరం కంటే దాని మొదటి శబ్దం అనేది చాలా ముఖ్యం. మొదటి అక్షరం కంటే మొదటి శబ్దం చాలా ముఖ్యం. అంటే మొదటి శబ్దం అచ్చులు అంటే ఓవెల్స్తో మనకి సరిపోతే వాటి ముందు యాన్ అని ఉపయోగించాలి. అంటే AEIOU. For example మనం అవర్ని తీసుకుందాం. అవర్ అంటే ఒక గంట, యాన్ అవర్ అంటాం. మామూలుగా అయితే ఇది హల్తో హెచ్ ఉంది కాబట్టి మనం ఏ అని వాడాలి. కాకపోతే దాని యొక్క ప్రొనౌన్సియేషన్ వచ్చేసి, దాని సౌండ్ వచ్చేసి అవర్ అంటే ఏగా ఉంది కాబట్టి మనము దాని ముందు యాన్ అని వాడతాము, ఏని వాడకుండా యాన్ అని వాడతాము. సో అందుకని పదం యొక్క మొదటి అక్షరం స్టార్టింగ్ అక్షరం కంటే ముందు దాని మొదటి శబ్దం ముఖ్యం. ఓకే, దాని మొదటి సౌండ్ ఎలా వస్తుందో అనేది ఇంపార్టెంట్. దాన్ని బట్టి మనము యాన్ వాడాలా ఏ వాడాలా డిసైడ్ చేయాలి. ఇప్పుడు దా గురించి తెలుసుకుందాం. దాన్ని డెఫినెట్ ఆర్టికల్ అంటారు. ఎందుకంటే ఒక నిర్దిష్టమైన వ్యక్తిని, వస్తువుని లేదా స్థలాన్ని సూచించడానికి ఉపయోగిస్తారు. మనం దాని గురించి ముందుగా మాట్లాడి ఉంటే లేదా సందర్భం ద్వారా అది ఏమిటో అని తెలిస్తే దాన్ని ముందు దా అని ఉపయోగిస్తాం. దాని హల్లు శబ్దంతో మొదలయ్యే నామవాచకాల ముందు మరియు అచ్చు శబ్దంతో మొదలయ్యే నామవాచకాల ముందు కూడా ఉపయోగించవచ్చు. ఇక్కడ గుర్తుంచుకోండి, శబ్దం, not letter, it's not letter, it's శబ్దం, అంటే it's a sound. మనం ఏదైనా సరే అచ్చు అయినా సరే అల్లు అయినా సరే దాని శబ్దం అనేది important. The book is on the table. The book is, ఆ పుస్తకం బల్ల మీద ఉంది. ఇక్కడ మనం ప్రత్యేకంగా ఏ పుస్తకం గురించి మాట్లాడుతున్నాం? ఆ బుక్ ఆల్రెడీ మనం ఇంతకుముందు వాడిన బుక్ కాబట్టి the book is on the table అన్నాం. The sun rises in the east. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. ఇక్కడ సన్ అనేది ప్రత్యేకమైనది. I saw the elephant at the zoo. నేను జూలో ఆ ఏనుగును చూశాను. అక్కడ మనం ప్రత్యేకంగా జూలో ఉన్న ఏనుగు గురించి మాట్లాడుతున్నాం కాబట్టి దాన్ని వాడాము. దాన్ని మనం కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో కూడా ఉపయోగిస్తాం. అవేంటో చూద్దాం. నదులు, సముద్రాలు, పర్వత శ్రేణులు వంటి వాటి పేర్ల ముందు కూడా మనం దాన్ని వాడతాం. The Ganga, the Indian Ocean, the Himalayas, like that. Okay, అంతేకాకుండా ప్రత్యేకమైన లేదా ఒకే ఒక్కటి ఉన్న వాటి ముందు కూడా వాడతాం. అంటే అది అందులో ప్రపంచంలో మనకు ఒకటే ఉంది, వాటి ముందు కూడా మనము దాన్ని వాడతాం. The earth, earth అనేది ఓన్లీ ఒకటే. The moon, the moon is only one. The president. Next ఇంకొకటి సూపర్లేటివ్ డిగ్రీలో అడ్జెక్టివ్ యొక్క అత్యుత్తమ రూపాలు. The tallest building, superlative డిగ్రీలో కూడా మనము దాన్ని వాడచ్చు. The tallest building, the best student. ఇక్కడ okay, the tallest, the best, అక్కడ ముందు కూడా మనం దాన్ని వాడతాం. The tallest building, the best building. కాబట్టి ఏ మరియు యాన్ సాధారణమైన వాటి గురించి చెప్పడానికి ఉపయోగిస్తాం. దాన్ని ప్రత్యేకమైన వాటి గురించి చెప్పడానికి ఉపయోగిస్తాం. ఇప్పుడు మనం కొన్ని సింపుల్ ఎక్సర్సైజులు చేద్దాం. నేను కొన్ని పదాలు లేదా వాక్యాలు చెప్తాను. వాటి ముందు సరైన ఆర్టికల్ను మీరు గుర్తించాలి. యాపిల్, దీని ముందు ఏ ఆర్టికల్ ఉండాలో మీరు చెప్పండి. The answer is an apple because the word apple starts with vowel sound A. Next, car. The answer is a car. ఎందుకంటే కార్ అనే పదం సి అనే హల్లు శబ్దంతో మొదలవుతుంది. కార్. నెక్స్ట్, సన్. ఇక్కడ the sun. The answer is the sun. ఎందుకంటే సన్ అనేది ప్రత్యేకమైనది, అది ఒకటే ఉంది. అవర్, యాన్ అవర్. ఎందుకంటే హెచ్తో మొదలైనప్పటికీ దాని ఉచ్చారణ ఆ అనే అచ్చు శబ్దంతో స్టార్ట్ అవుతుంది. I saw eagle flying in the sky. నేను ఆకాశంలో ఎగురుతున్న డేగను చూశాను. ఇక్కడ ఏం వాడాలి? ఈ వీడియోలో మనం ఆర్టికల్స్ అయిన ఏ, యాన్ మరియు దాలను ఎప్పుడు మరియు ఎలా ఉపయోగించాలో వివరంగా తెలుసుకున్నాం. మీరు వీటి మధ్య ఉన్న తేడాలను మరియు వాటి ఉపయోగాలను అర్థం చేసుకున్నారని ఆశిస్తున్నాను. ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగవచ్చు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరియు ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మీ స్నేహితులతో కూడా షేర్ చేయండి. తర్వాత వీడియోలో మరిన్ని ఆసక్తికరమైన గ్రామర్ విషయాలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. ధన్యవాదాలు.